Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఎవరి ట్రాప్లో ఎవరు పడ్డారు? జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో pawan kalyan మరి చంద్రబాబు గారు పడ్డారా? లేదు pawan kalyan గారు చంద్రబాబు గారు వేసే ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి పడ్డారా? ఇంతకీ ఏంటి ఆ ట్రాప్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే స్లోగన్ ఆయన, chandrababu naidu గారు, pawan kalyan గారు వీరిద్దరూ పొత్తు కలుపుకొని ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి అవ్వనేయము అని చెప్పేసి వీళ్ల శపథాలు. సో ఈ రెండు అంశాలు ఎలా ఉంటే, ఇక మూడో పార్టీ బీజేపీ, అంటే ఈ పొత్తుకు సంబంధించి ఇప్పుడు బీజేపీ జనసేన తెలుగుదేశంతో కలిస్తే వైసీపీకి లాభమా నష్టమా? ఈ అంశాలను కూడా మనం చర్చించుకోవాలి. సరే, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం జనసేన కలిసి వెళితే డోకా లేదు, 140 పై సీట్లు మాటే, అంతేగాని అసలు తక్కువ లేవు, మాట్లాడటానికి లేదు అన్నట్లుగా సర్వే సంస్థలు చెబుతున్నాయి. ఒకవేళ ఆ రెండు పార్టీలతో పాటుగా బీజేపీని కనుక పొత్తులో చేర్చుకుంటే అది కొంత వైసీపీకి బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే బీజేపీ పైన ప్రజల్లో ఉన్న వ్యతిరేకత. ప్రజలకు ఎందుకు వ్యతిరేకత ఉంటుంది అంటే, ఏదైతే 2014లో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పీకల దాకా కోపం ప్రతి ఒక్కళ్ళకి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా. సో 2014లో లాగి నేలకేసుకుంటారు కాంగ్రెస్ పార్టీని. అదే సమయంలో బీజేపీ మరి వచ్చి నేను ఉద్ధరించేస్తాను, ప్రత్యేక హోదా ఇస్తాను, ఆంధ్రప్రదేశ్ని ఒక స్థాయిలో పెడతాను అన్నారు. సరే, ఏదో జరిగింది, చచ్చింది, మొత్తానికి ప్రత్యేక హోదా అయితే రాలేదు, కానీ ప్రభుత్వం అయితే ఏర్పడింది. సరే, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సరే మంచిగా జరుగుతుందంటే కొన్ని కేటాయించారు అనుకోండి, కాదని అనలేము. సో పోలవరానికి సంబంధించి మిగిలిపోయింది, ప్రధానమైనవి మాత్రం పెండింగ్లో ఉన్నాయి. సో ఆ టెన్యూరిటీ పూర్తయిపోయే టైంలో బీజేపీకి తెలుగుదేశానికి అప్పుడు అధికారంలో ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు, pawan kalyan గారు కూడా విమర్శించారు. సో మొత్తానికి బీజేపీకి వీళ్ళకి రామ్ రామ్ అయింది అంతే. 2019లో బీజేపీ ఇక భీష్మించి కూర్చుంది, ఎట్టి పరిస్థితులు వీరిద్దరు కాదు జగన్మోహన్ రెడ్డి గెలవాలనుకున్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందించారు. ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకొచ్చారు. అసలు ప్రాబ్లం అంతా ఇక్కడే మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక బీజేపీని హత్తుకొని వదలట్లా. పోని హత్తుకుంటే హత్తుకున్నాడు, దేనికి? మనకు కావాల్సినవి మనకు రావాల్సినవి ఏమైనా తెచ్చుకుంటే బాగానే ఉండేది. కానీ అప్పుల పరంగా FRBM limit దాటిపోయినా సరే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ ఉంది ఇంతవరకు. సరే, అది కూడా బాగానే ఉంది అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరుపైన ప్రజలకు ఎప్పుడైతే వ్యతిరేకత వచ్చిందో, ఇక జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసుల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది ప్రజలే. మరలా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, కోడికత్తి కేసు కావచ్చు, ఇక అనేక రకాలైన కేసులన్నీ కూడా ఉన్నాయి కదా, మన క్విడ్ ప్రోకో కేసులు. ఈ కేసులకు సంబంధించిన అంశాలు వస్తాయి. ఎప్పుడైనా సరే ఓ వ్యక్తి మీద అభిమానము ఇష్టము ఉన్నంతసేపు అతను చేసిన తప్పులు కనపడవు. ఒకసారి అతని పైన వేరే అభిప్రాయం కలిగిందనుకోండి, అంటే మంచి అభిప్రాయం పోయి, ఇక మంచి అభిప్రాయం పోయిందంటే ఆటోమేటిక్గా వాడు ఏం తప్పు చేస్తాడు, ఏం తప్పులు చేస్తున్నాడు, ఎలా ఇరుక్కుంటాడు, ఎలా దొరుకుతాడు అనే ఆలోచనలోనే ఉంటారు. సో ప్రజలకు కూడా ఇదే కలిగింది, చాలామంది మెజారిటీ ప్రజలకి. సో ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో ఇమీడియట్గా వాళ్ళ ఆలోచన తీరు మారిపోయింది. సో ఆ ఆలోచన తీరు మారిన క్రమంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తెరపైకి వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అంటే ఎంక్వైరీలు జరుగుతున్నాయి, సిబిఐ వస్తుంది, సిబిఐని రానియొద్దు అంటున్నారు, సిబిఐని తరిమేస్తున్నారు, అదేమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు చేతులెత్తేసేమంటున్నారు. అసలు ఏం జరుగుతుంది? కోర్టులో చూస్తే బెయిల్ వచ్చేస్తుంది, ఓ మర్డర్ చేస్తే బెయిల్ ఎందుకు వచ్చేస్తే ఏంటి అనే ఆలోచన కూడా ప్రజలకి మొదలైంది. సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండగా కేంద్రంలో ఉన్న బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిస్తుంది అనే ఆలోచనలోకి అసలు ఏ మాత్రం రాజకీయ పరిజ్ఞానం కొంచెం ఉన్నా కానీ ప్రతి ఒక్కడు చెప్తాడు ఇదే మాట. సో మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారు మంచి దోస్తులు, బ్రహ్మాండంగా సపోర్ట్ చేసుకుంటారు అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో ఏ ఒక్కరిని అడిగినా ఇదే అంశాన్ని చెప్తూ ఉంటారు. సో ఇది దీని వలన ఇక్కడ బీజేపీ పైన ఇంకా తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది ప్రజల్లో. దేనివల్ల పెరిగింది? వాళ్ళు మనకు చేసిన అన్యాయం దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా అయ్యేలాగా చేస్తున్నారు అని చెప్పేసి యాంటీగా తయారవడం మొదలుపెట్టింది. సో అందుగురించే బీజేపీ అంటే ప్రజల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చింది. ఒకదానికొకటి ఒకదానికొకటి ఏంటి అంటే అసలు మనకు రావాల్సిన ఇవ్వట్లేదు, దానితో జగన్మోహన్ రెడ్డి గారి సహకారం అందిస్తున్నారు. ఈ రెండు పారామీటర్ల మీదే ప్రజలు ఆలోచించారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉందంటే ఆటోమేటిక్గా బీజేపీ పైన వ్యతిరేకత ఉన్నది. ఒకప్పుడు కాంగ్రెస్ పైన ఉన్న వ్యతిరేకత 2014లో, ఇప్పుడు బీజేపీ పైన ఉన్న వ్యతిరేకత రెండు ఒకటే. అయితే మరలా ఇంకడం కూడా ఒక ట్విస్ట్ ఉంది. సో ఇప్పుడేంటి? సో ఇదే బీజేపీకి మరి మనకున్న 25 ఎంపీ సీట్లను కాస్త ఢిల్లీలో సపోర్ట్ చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా బ్రహ్మాండంగా ఎవరు బిల్లు పాస్ చేస్తున్నామంటే భలే వాళ్ళు మేము మేమంటే మేము మేమంటే అంటారు, టీడీపీ మేమంటే అంటది, వైసీపీ మేమంటే అంటది, జనసేన ఆల్రెడీ పొత్తులో ఉంది. సో ఇప్పుడు మిమ్మల్ని భేదించేది ఎవరు? అదేమంటే అంటే బీజేపీ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా అడిగినా అడగకపోయినా మేము మాత్రం జై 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 మోదీ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అంతవరకు ఓకే, పోనీ ఏదో రాష్ట్రానికి కొంచెం ఒరగబెడుతున్నారు లేకపోతే ఇళ్ళు ఇల్లు ఏదో చేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారితో ఎందుకు అంత కనెక్టివిటీతో ఉంటున్నారు? ఏమాత్రం కొద్ది గ్యాప్ వచ్చినా chandrababu naidu గారు దూరిపోతారు. అక్కడ దూరిపోయాడంటే ఆటోమేటిక్గా ఈ కేంద్ర సంస్థలన్నీ కూడా మీద పడతాయి. అవి మీద పడి మనం తట్టుకోలేమనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా గ్యాప్ రాని ఇట్లా. ఇక్కడ వరకు ఇది సంగతి. అయితే ఇప్పుడు 25 ఎంపీ సీట్లు వీళ్ళకి బలంగా సపోర్ట్ చేస్తున్నా బీజేపీ బలపడాలని కోరుకుంటారుగా. ఎందుకు బలపడాలి? ఆల్రెడీ బలంగానే 25 సీట్లు సపోర్ట్ చేస్తున్నారు కనుకుంటే వాళ్ళకి రాష్ట్రంలో ఉన్న కేడర్ ఎంతో కొంతమంది నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి పదవులు కావాలి అంటే మరి లోకల్గా ఎంతో కొంత సీట్లు గెలుచుకోవాలి. గెలవాలి అంటే ఎవరితో ఒకరితో పొత్తులో ఉండాలి. ఆ పొత్తు ఎవరితో ఉండాలి అంటే ఎవరు బలంగా ఉంటే వాళ్ళ వైపు పొత్తులో ఉన్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా గెలుపు వస్తుంది. సో ఇప్పుడు బీజేపీ ట్రై చేస్తుంది కూడా అదే. ఇక్కడ ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుందో వాళ్ళ దగ్గర సర్వే రిపోర్ట్లు ఉన్నాయి, వాళ్ళకి రాబోయే ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలవబోతున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళ ప్రక్కన ఉంటాము, 3ో 4ో సీట్లు తీసుకుంటాము, 10ో 11 సీట్లు అసెంబ్లీ, 3ో 4ో పార్లమెంటు తీసుకుంటాం. పార్లమెంట్ వాళ్ళకి మెయిన్ కాబట్టి.
సో అప్పుడు స్థానికంగా ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు కూడా ఇదిగో ఇంత బలం ఉంది, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎంపీలు ఉన్నారని చెప్పుకుంటారు. లోకల్ క్యాడర్ కూడా కాస్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది అనే ఉద్దేశం మీద వెళుతున్నారు. అక్కడ వరకు బీజేపీకి బెనిఫిట్ అది. సో ఇప్పుడు తెలుగుదేశం జనసేనకు వచ్చిన బెనిఫిటా లాసా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఇప్పుడు జనసేన తెలుగుదేశం, pawan kalyan గారు భీష్మించి కూర్చున్నారు, ఎట్టి పరిస్థితుల్లో పొత్తులకి నేను బీజేపీని తీసుకొస్తాను అన్నారు. వీళ్ళు వచ్చినా రాపోయినా మా ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అనే ఆ ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ బీజేపీ వస్తే ఏమైనా ఇబ్బంది కలిగిద్దామో, బీజేపీని చాలామంది తెలుగుదేశం పార్టీలో నాయకులు కూడా వ్యతిరేకిస్తున్నారు, జనసేనలో కూడా వ్యతిరేకిస్తున్నారు, కానీ బయట పెట్టారు, ఎందుకంటే అధినాయకుడి నిర్ణయం కదా. సో ఈ విధంగా వాళ్ళు బీజేపీని తీసుకొస్తే నష్టం, ఓకే నష్టం వస్తుంది అనే ఆలోచన మనకి ఒక సాధారణ కేడర్లోనే కలుగుతుంది అంటే, మరి ఒక పార్టీని నడుపుతున్న నాయకుడికి ఆ మాత్రం ఆలోచన లేదంటారా? ప్రజానాడి తెలుసుకోలేదంటారా? ఖచ్చితంగా తెలుసు. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఆలోచించే విధానం ఏమై ఉండొచ్చు అంటే, బహుశా కేంద్ర సహాయ సహకారాలు కూడా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టొచ్చు, మనకి వాళ్ళు సపోర్ట్ ఉంటుంది, అంటే ఎలక్షనీరింగ్ కానీ పోల్ మేనేజ్మెంట్ కానీ ఆ విధంగా ఉంటుంది అనే ఆలోచనలో కూడా ఉండొచ్చు. ఒకవేళ అదే నిజమనుకుందాం, అసలు ఆ కేంద్రం సహాయ సహకారాలు లేకుండా గెలవలేమా? గెలుస్తాం కదా. గెలవటానికి గల ప్రత్యక్ష ఉదాహరణ కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచిందిగా, కేంద్రంలో ఉన్న బీజేపీ ఏమైనా సపోర్ట్ చేసిందా? చేయలేదుగా. మరి పక్క రాష్ట్రం తెలంగాణలో బీఆర్ఎస్ని బీజేపీని కాదని కాంగ్రెస్కి ప్రజలు ఓటేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిందిగా, ప్రభుత్వాన్ని స్థాపించారుగా. ఎవరు సహాయ సహకారాలు అందించారు? ప్రజలు వెన్నంటే ఉంటే ఏ ఒక్కరు ఎవరిని ఆపలేరు. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే, ఇక్కడ బీజేపీ ఎందుకు అవసరం ఏంటి అంటే, ఇటీవల కేసులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ కూడా రివైజ్ చేశారు. మరి కొత్తగా పిటిషన్లు కూడా వేశారు, హరిరామ జోగయ్య గారు కావచ్చు, రఘురామకృష్ణరాజు గారు కావచ్చు. సో ఇప్పుడు వీళ్ళు పిటిషన్లు వేసిన క్రమంలో మరి ఖచ్చితంగా వీటిపైన చర్యలు జరగాలి, కేసులు నడవాలి, ముందుకు జరగాలి అనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ విధంగా కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఆయన 10 సంవత్సరాల నుంచి బెయిల్లో ఉండారు అనేది ఒకటి. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, chandrababu naidu గారిది ఏదైతే అరెస్టుకు సంబంధించిన కేసు ఉందో సెక్షన్ 17A అనేది వర్తిస్తుందా లేదా అనేది కేసు తీర్పుని రిజర్వ్ చేసి వారం 10 రోజుల్లో ఆ తీర్పుని వెలువరిస్తామన్నది నెలన్నర అయిపోయింది, ఇంతవరకు దానిపైన ఎక్కడ మాట్లాడట్లేదు. సో అంటే అది హోల్డ్లో పెట్టుకున్నారు. సో ఎట్టి పరిస్థితులు మాకు పొత్తులో రావాలి, రావాల్సిందే, వచ్చిన తర్వాత మీకు ఎన్ని రిలీజ్ చేస్తాం అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఇది అభిప్రాయపడుతున్నారు. సో ఒకవేళ ఇదంతా జరిగితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటి? అల్టిమేట్గా వాళ్ళకి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి, ఎవరికి బలం ఉంటే వాళ్ళ వైపే ఉంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కొంచెం వీక్గా మారుతుంది కాబట్టి ఆయన వదిలేసే పరిస్థితి. ఇక దర్యాప్తు సంస్థలన్నీ కూడా వాటి పని అవి చేసుకుంటూ పోతాయేమో, ఇప్పుడన్నా చూడాలి. సో ఇలా మొత్తం అన్ని విధాలా చేసుకుని ఒకవేళ ఇప్పుడు బీజేపీ పొత్తులోకి వచ్చినా ఈ 140 సీట్లు కాస్త మహా అయితే ఓ 10-20 లాస్ అవుతాము, 120 వస్తాయి. సో ఖచ్చితంగా ప్రభుత్వం అయితే స్థాపిస్తాము అనే భావనలో వీళ్ళు ఉన్నారు. మరి అంతే కదా, బీజేపీ కలిసినంత మాత్రం మొత్తం ఇటు దటు అయిపోదు, కానీ కొద్దిగా సీట్లు తగ్గుతాయి అంతే. కానీ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసుకోగలుగుతారు అనే నమ్మకంతో వాళ్ళైతే ఉన్నారు. మరి చూద్దాం ఇప్పుడు ఎవరి ట్రాప్లో ఎవరు పడినట్లుగా భావించవలసి ఉందో. లేదు బీజేపీ వాళ్ళ వైపు ఉంది కాబట్టి బీజేపీని టార్గెట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే విమర్శలు చేస్తారా? అంత ఇదిగా మరి విమర్శలు చేసే కెపాసిటీ ఉందా వైసీపీ నాయకులకి బీజేపీ పైన? మరి చూద్దాం చేయగలుగుతారా లేదా, చేస్తే ప్రజలు నమ్ముతారా, ఏం చేయబోతున్నారని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరి ట్రాప్లో ఎవరు పడ్డారు, జగన్ ట్రాప్లో బాబు పవన్ పడ్డారా, లేదు పవన్ బాబుల ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.